పార్వతీపురంలో రసాభాసగా మారిన కౌన్సిల్ సమావేశం. టీడీపీ వైసీపీ మధ్య వాగ్వాదం. పట్టణ అభివృద్ధికి వైసీపీ అడ్డుపడుతోందన్న ఎమ్మెల్యే. ప్రజలకు సేవ చేయాల్సిన మున్సిపల్ చైర్పర్సన్ ఏకపక్ష ధోరణితో అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నారని పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో శుక్రవారం జరిగిన మున్సిపాలిటీ సాధారణ సమావేశంలో కూటమి వైసీపీ ఇరు పార్టీల మధ్య వాగ్వాదం జరగడంతో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు వాకౌట్ చేయగా ఆ కారణం చూపించి చైర్పర్సన్ కూడా బయటకు వెళ్లిపోవడంతో సభ రసాభాసగా మారింది. దీంతో ఆగ్రహించిన ఎమ్మెల్యే విజయచంద్ర చైర్పర్సన్ తీరు పట్ల అసహనం వ్యక్తం చేశారు. పట్టణ అభివృద్ధిపై దృష్టి పెట్టాల్సిన చైర్పర్సన్ ఏకదక్ష ఏకపక్ష ధోరణితో వ్యవహరిస్తూ వాకౌట్ చేయడం సమంజసం కాదన్నారు.
ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ మంత్రి రవి, మంత్రి ఇరవై నాలుగో వార్డు మంత్రి రవి గవర్నమెంట్ నైట్.
మళ్ళీ ఈరోజు సామెత మొదలు పెట్టాలి. వంగలేక ఎవరో మంగళవారం అన్నారంట. ఈరోజు మాకు ఎంతో బలం ఉంది, మా ఏదో point two point four two point zero అని చెప్పుకుంటూ తిరుగుతున్న ఈ వైసీపీ పేటీఎంలు, వైసీపీ సైకోలు ప్రశాంతంగా జరుగుతున్న కౌన్సిల్లో కౌన్సిల్కు ఉన్న గౌరవ సాంప్రదాయాలను కూడా గౌరవించకుండా మెజార్టీ కౌన్సిల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎమర్జెన్సీ మీటింగ్ కాల్ ఫర్ చేయడం జరిగింది. దాని బాధ్యత ఎవరు చేయాలి? కౌన్సిలర్స్ ఎన్నుకోబడ్డ చైర్పర్సన్. అయితే ఎంత సైకోలు అంటే ఈరోజు చైర్పర్సన్ వైసీపీ వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి మేము వెళ్ళిపోయానని చెప్పి వెళ్ళిపోవడం, అది గౌరవ శాసనసభ్యులు మెజార్టీ పంతొమ్మిది మంది కౌన్సిలర్స్ ఉండగా ఆమె వాకౌట్ చేయడం చరిత్రలో నాకు తెలిసి మున్సిపల్ కౌన్సిల్ చరిత్రలో ఒక చైర్పర్సన్ భయంతో వాళ్ళు చేసిన అక్రమాలు ఆల్రెడీ తెలిసే రెండు విషయాలు చెప్పాలి. ఆమె ఒక ఈ నైట్ షెల్టర్ ఇవ్వాలని డైరెక్ట్గా లెటర్ రాసింది. అది ఆమె ఇవ్వడానికి లేదు, కౌన్సిల్ ఆమోదించాలి. ఆమె రికమెండ్ చేసి కమిషనర్కి ఇచ్చింది. ఆమెకి ఇయ్యి, నేను డబ్బులు తీసుకున్నాను ఆమె దగ్గర, నేను ఇవ్వకపోతే బాగోదని చెప్పిందంట ఈ కౌన్సిలర్. ఎవరున్నారు కమిషనర్ దీనిపైన? మీరు కూడా ఇలా రండి కమిషనర్ గారు, దీనిపైన మీరు కూడా వివరణ ఇవ్వడం జరగాల్సిన అవసరం ఉంది. రెండోది, ఈరోజు అత్యవసర సమావేశం జరిగింది. ఒకటి బడ్జెట్ సమావేశం, రెండు రౌండ్ టేబుల్ టేబుల్ ఎజెండా కూడా పెట్టడం జరిగింది. టేబుల్ ఎజెండాలో మనకున్న కాంట్రాక్టర్స్ ఎవరైనా కాల్ ఫర్ చేయడానికి, అలాగే అక్రమంగా ఒక వెరిఫికేషన్ లేదు, ఒక సర్టిఫికేట్ వెరిఫికేషన్ లేదు. గత ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఎవరికైతే నచ్చారో ఎవరైతే ఆ, ఆయనకి ఇష్టం అనుకునే వాళ్ళకి, బంధువులకి ఎవరైతే ఉన్నారో ఇరవై మూడు మందికి ఇరవై మూడు మందికి ఉద్యోగాలు వేయడం జరిగింది. అయితే ఆమోదం ఈ చైర్పర్సన్స్ అందరూ కూడా అది సక్రమంగా జరగలేదు. దీనిపైన చర్చ పెట్టాలని ఈరోజు ఎజెండాలో పెట్టాం. చర్చ పెట్టాలి అని చైర్మన్కి ఇంకొక అధికారం కూడా లేదు. మెజారిటీ కౌన్సిల్ చెప్పిందాన్ని తను పెట్టడమే తప్ప పెట్టను అని చెప్పే అధికారం లేదు. వీళ్ళకి మినిమం కూడా కామన్ సెన్స్ లేదనే విషయాన్ని ప్రజలు గ్రహిస్తున్నారు. ఈరోజు పంతొమ్మిది మంది కౌన్సిలర్ నేను ఉండగా చైర్పర్సన్ వాకౌట్ చేయడం అనేది నాకు తెలిసి ఎప్పుడు కూడా ఆమెకు ఆ పదవికి కూడా అర్హురాలు కాదు. ఆ భయం అయితే ఉంది వాళ్ళకి.